హలో అన్నా, ఏడున్నావు అన్నా? అనంతపూర్కి పోయినావా?
ఆర్ఐ ఆర్ఐను
సరే, ఏం లేదు, నాకు ఇక్కడ ఇసుక డంపింగ్ చేసి పెట్టుకున్నారు చాలా మంది, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు. ఇప్పుడే మనుషుల్ని పంపించి నాకు సీజ్ చేయించి దీన్ని మున్సిపాలిటీ కిందకి వేయించండి. నందల్పాడు ఏరియాలో నీకు ఫోన్ చేసి చెప్తా చూడు ఎగ్జాక్ట్ లొకేషన్. ఇప్పుడు ఆంజనేయ మందిరం బ్యాక్ సైడ్. ఇమీడియట్ గా చేపియండి మీరు, మళ్ళీ డిలే చేస్తే లేదు, ఈ రోజే అయిపోవాలి ఇప్పుడే. నా थोड़ा फॉलो अप कर बा, तो फोन करके बात करके बोलो. और नहीं है, అనంతపూర్లో ఉన్నాడు. ఎట్లా ఎట్లా ఇప్పుడు ఆయన అనంతపూర్లో అంటే వీళ్ళు చేయగలుగుతారా?
నేను
ఇక్కడ
ఆర్ఐ చేస్తాడు, ఆర్ఐ చేస్తాడు.
కొందరు ఇసుక విషయంలో నేను ఒప్పుకోను, నా దగ్గర లిస్ట్ అంతా ఉంది, సోమవారం మీరు కనుక నాకు రిప్లై ఇచ్చి లిస్టు పంపించమంటే పంపిస్తా. ఈరోజు సిఐలకు ఎస్ఐలకు చెప్తున్నా. కొందరు అంటున్నారు, ఏమయ్యా మాకు స్టోర్లు ఆ సారా ఏంటో ఇచ్చినారా పనిచేసేది, అవి ఇస్తే చాలు అనుకుంటున్నారా అన్నారంట. ఏమో చెప్పండి, ఏ నది అంత ఇచ్చేయాలనా మీకు? నది ఇచ్చేస్తాంలే, దాంట్లో చాలా మంది ఉన్నారు. ఒక ఒక ఐదు మంది ఆరు మంది మటుకు రొంత అంత ఇంత పార్టీకి కష్టపడి జైలుకి పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రొంత వాళ్ళు మాట్లాడితే పర్వాలేదు, కానీ అక్కడ చేసే వాళ్ళంతా నాకు తెలుసు. నందలపాడులో మొత్తం ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మీ టిప్పర్ కానీ ట్రాక్టర్ పట్టుకొని పోతే ఒక్క సంవత్సరం బయటికి రాదు, ఒక సంవత్సరం బయటికి రాదు. నేను అందరికి చెప్తున్నా, టిప్పర్లు ట్రాక్టర్లు బాడికేద్దండి, ఇసుకేకో నష్టపోతారు. నాకు తెలిసి ఏం చేయాలో ఏం చేయకూడదో నాతో కష్టపడిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్. ఎస్పెషల్లీ మా కౌన్సిలర్ మటుకు వదిలేదు వాళ్ళని, నాతో పాటే ఉంటారు. రైట్, చేయాలా కంపల్సరీ. నేను నా కౌన్సిలర్లకు చేయాలా చేయాలా చేయాలా. నాకు వదిలిపెట్టండి. ఇసుక విషయంలో నేను ఊరుకోను. పోయిన ఐదు సంవత్సరాలు కూడా ఊరుకోలేదు. ఏం మీరే ఎందుకు చేసుకోవాలా? ఏమి ఒక పని చేద్దాంలేండి, అంతా ఒకసారి వేసి అందరికి పంచుదాంలే. పాప నువ్వు ఒక్కడే చేసుకోవాలా? దగ్గర దగ్గర నలభై పేర్లున్నాయి. భద్రం. దయచేసి ఇసుక విషయంలో నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. ఐదేళ్ళు నాతో ఉన్నారు, కష్టపడ్డారు. ఇసుక విషయంలో నేను ఒప్పుకోను. కొందరికి ఆల్రెడీ కొన్ని చూపించినాం, తప్పు. ఎవడన్నా చూపినోడు ఉంటే నేను వస్తున్నా రండి, తప్పకోకుండా తప్పకోకుండా నా డ్యూటీ. నేను మిమ్మల్ని మరవను, మరవను, మరవను. మీ వల్లే నేను ఆడ నిలబడగలిగిన. దయచేసి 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 చెప్తున్నా, ఇసుక విషయంలో మానుకోండి అందరూ. ఎవడైనా సరే, నా బంధువైనా సరే, నా మిత్రుడైనా సరే, నా స్నేహితుడైనా సరే, నాకు ప్రాణాలు ఇచ్చిన వాళ్ళైనా సరే, ఇసుక విషయంలో మానుకోండి, ఇసుక విషయంలో మానుకోండి, ఇసుక విషయంలో మానుకోండి.